శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః, స్థిరైరంగైః తుష్టువాగం వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తినేంద్రో వృతస్రవాః, స్వస్తిన పోషా విశ్వవేదాః, స్వస్తి నర్తాక్షో అరిష్టయేమిః, స్వస్తి నో బృహస్పతి దదాతు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ద్వాదశ రాశులు అందరికీ కూడా పదహారవ తారీఖు నుంచి గురుడు, రవి, బుధుడు ఈ ముగ్గురు ఒకే స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, వచ్చేటువంటి లాభాలు ఏమిటి, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారా, ఆకస్మికమైనటువంటి ధనం ప్రాప్తిస్తుందా, లేకపోతే ఏదన్నా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నాయా అనేటువంటిది జూలై పదహారో తారీఖు వరకు కూడా ఈ గ్రహకూటములో గురుడు, రవి, బుధుడు కలయిక వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, దాని నుంచి తప్పించుకునేటువంటి పరిష్కారాలు ఏమిటి, ఏ విధంగా మన గ్రహ సంచారం అనుసరించి మనం ఆర్థికంగా ఆరోగ్యంగా నిలబడాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు వివరించిన విధానంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా మేధా సంపత్తిని జోడించుకుని యథాశక్తానుసారం చెప్పడం జరుగుతోంది. ఇందులో ప్రతి రాశి వారికి కూడా ఇలాగే జరగాలి అనేటువంటి నియమము డెబ్భై ఎనిమిది శాతం వరకు జరుగుతుంది. మిగిలినటువంటిది కర్మ సిద్ధాంతం అనుసరించి తదనంతరము మీ యొక్క నిత్యక్రతువులు అనుసరించి ఆధారపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రామాణికాలన్నీ కూడాను వ్యక్తిగతమైనటువంటి జాతక పర్యంతంలో కాకుండా మీ రాశి అనుకూలత్వం మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి ఫలితాలను ఆచరించుకుని ఆ యొక్క విధానాల్ని మీరు అవలంబించి పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలిగి ప్రతి రాశి వారు కూడా ఆర్థికంగా నిలబడ్డం, ఆరోగ్యపరంగా చక్కగా పరిస్థితులు చక్కదిద్దుకోవడం, అదేవిధంగా మీ కోరికలు తీర్చుకోవడానికి మహత్తవకాశం కలుగుతూ ఉంటుంది. కాబట్టి జూన్ పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూలై పదహారు వరకు కూడా గురుడు, రవి, బుధ కలయికల వల్ల జరిగేటువంటి మార్పుల్ని మీ ముందు తెలియజేయడానికి జరగడం మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ విషయాలన్నీ కూడా పరిగణనలోకి తీసుకోండి. తదుపరి కుంభరాశి వారికి కుంభరాశి వారికి ఈ నెల పదహారవ తారీఖు నుంచి గురుడు, రవి, బుధుడు ఏకస్తత్వంతో అందలి చంద్రుణ్ణి, రాహువుని స్వక్షేత్రంలో చూస్తూ ఉండడం వల్ల ఈ kumbha rashi వారికి మిశ్రమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. అంటే ఇది ఇతను చేయగలడా లేడా అనేటువంటి అనుమానంతో మీకు ఒక కార్యక్రమాన్ని అప్పచెప్పడం, ఆ కార్యక్రమాన్ని చిట్ట చివరి వరకు తీసుకువెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. కానీ చివరికి వచ్చేసరికి విసుగు అనేటువంటిది ఏర్పడడం వల్ల వదిలేయాలా, ఇది దీన్ని ఇంకా కంటిన్యూ చేయాలా అనేటువంటి సందిగ్ధంతో నడుస్తూ ఉంటారు పదహారో తారీఖు వరకు కూడా. రాజకీయంలో ఎవరైతే ఉంటారో మీ స్థితి అనేటువంటిది మారుతుంది, మీకు గౌరవం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. ఈ యొక్క రాశి వారు, kumbha rashi వారు విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క భుజానికి సంబంధించి కానీ లేదా తొడకండరాలకు సంబంధించి కానీ ఇబ్బందులు కలగడం, అంటే పరిగెత్తినప్పుడు పట్టేయడం కానీ లేకపోతే అందరి ఏదన్నా వ్యాధులు కానీ ఏర్పడేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది kumbha rashi వారికి. అంతేకాకుండా ఈ యొక్క kumbha rashi వారు చాలా అనూహ్యమైనటువంటి మార్పులు అనేటువంటిది జూలై నాలుగో తారీఖు నుంచి పదహారు మధ్యలో మార్పు జరుగుతుంది. అంటే ఒక స్థానం నుంచి మరో స్థానానికి వెళ్ళడం, ఇది మనకి ఇంకా కలిసి రావట్లేదు కదా, మనం వేరే స్థానం మారడం అనే దృఢమైన నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసుకోవడం, కార్యక్రమాల్లో మీరు ఆనందంగా పాల్గొనడం, మీకు ఆ పట్టాలు చెప్పడం వల్ల ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే సినీ రంగాల్లో కానీ సాంఘిక సాహిత్యాల్లో ఉంటారో మీకు అంత ఆశాజనకంగా కనబడదు. ఇంతకుముందు ఏదైతే శ్రమ చేశారో అదే శ్రమని మీరు నడుపుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఈ kumbha rashi వారు పదహారో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు తీసుకునేటువంటి నిర్ణయం కొంచెం కఠినతరంగా ఉంటుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. రవి, గురుడు, బుధుడు ఏకత్వంతో రాహుని ఇబ్బందిదాయకంగా చూస్తూ ఉండడం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు తప్పిదమయ్యేటువంటి అవకాశాలు కలుగుతాయి. అంచనాలు తారుమారయ్యేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారు పుత్రికా సంతానానికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. వివాహాని కోసం చూస్తున్న వారు వివాహం అయ్యేటువంటి అవకాశం లేదు. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళేటువంటి వారికి జూలై నాలుగవ తారీఖు నుంచి వివాహం విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క మానసికమైన స్థైర్యాన్ని, మీ మనసును మీరు కంట్రోల్ చేసుకోవడానికి ప్రతినిత్యము కూడా చంద్రారాధన చేయడము, సాయం సంధ్య వేళ చంద్రుడికి అభిముఖంగా మీ ఇంట తులసి కోట యందు చక్కగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. అంతేకాకుండా ప్రతినిత్యము పదహారో తారీఖు నుంచి వచ్చే నెల పదహారో తారీఖు వరకు కూడా ప్రతినిత్యము విభూతి ధారణ చేయడం అనేటువంటిది kumbha rashi వారికి అత్యంత మంచి ఫలితాలను ఏర్పడుతూ ఉంటాయి. మీరు తీసుకునేటువంటి నిర్ణయం స్థిరత్వంగా ఉండాలి అంటే కనుక ప్రతి ఆదివారం రోజున సూర్యాష్టకం చదవడం చాలా మంచి ఫలితాలను ఆచరించుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా ఈ kumbha rashi వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉండడం వల్ల, అంటే మానసికమైనటువంటి ఇబ్బందులు కలగడం వల్ల, మీ ఆలోచన మారుతూ ఉండడం వల్ల రవి బుధుడు ఇరువురు కూడా మిమ్మల్ని రాను రాను తరంలో ఇబ్బంది పెట్టడానికి తీసుకునే నిర్ణయాలు మార్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మీ యొక్క స్థితిని మార్చుకోవాలంటే నిత్యము ఈశ్వరారాధన అనేటువంటిదే ముఖ్యం అన్నమాట. కాబట్టి కుంభరాశిలో వారు ఎవరైతే ఆడవారు ఉంటారో మీరు కార్య శుభ కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆనందంలో మాత్రం మాట ఎవరికి ఇవ్వద్దు. ఇచ్చి మీరు అభాసుపాలు అయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతూ ఉంటుంది. కావున కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా జూన్ పదహారో తారీఖు నుంచి జూలై పదహారు వరకు మాత్రమే వర్తిస్తూ ఉంటాయి. జూలై నెలలో జరిగేటువంటి మాస ఫలితాలు అనేటువంటివి తదుపరి నేను మీకు వివరించడం జరుగుతుంది. ఈ నెలలో అంటే పదహారు నుంచి పదహారు వరకు చెప్పింది రవి, గురుడు, బుధుడు కలయికయుక్తంతో నీచ ఉచ్చ మూల త్రికోణంలో గ్రహస్థితులను సంచరించడం వల్ల జరిగేటువంటి మార్పులు, జరిగేటువంటి పరిస్థితులు, మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు, జరుగుతున్నటువంటి ఇబ్బందులకి పరిష్కారాలు మాత్రం మీకు తెలియజేయడం జరిగింది. ఇది వ్యక్తిగతమైనటువంటి వ్యవస్థలోకి తీసుకోరాదు. కొంతమందికి తమ జనన సమయము, తిథి, వార, నక్షత్రయుక్తాలు తెలుస్తాయి. అంటే date of birth, time, place of birth తెలిసిన వారు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించే జరుగుతాయి. తెలియనటువంటి వారు లేదా పేరు పెట్టినప్పుడు వచ్చేటువంటి నక్షత్రపరంగా వారికి ప్రతి నెల నెలా కూడా అంటే మాస రాశి ఫలాలు అనేటువంటివి విడిగా ఇవ్వడం జరుగుతుంది. ఆ మాస రాశి ఫలాల్ని పైగా మాసంలో గ్రహాలు సంచరించడం అనేటువంటి మార్పులు చెందేటువంటి విషయాన్ని పరిగణనలోకి తీసుకుని దీన్ని మీ యొక్క జాతకానికి అవలంబించుకోవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్.